ఓం శ్రీం గం గణపతయే నమః. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. AstrologyTopic వీక్షకులందరికీ స్వాగతం. ఈరోజు మనం మీనారాశి వారికి 2025 september 10 బుధవారం నుండి september 13 శనివారం వరకు ఉన్న రాశి ఫలాలను తెలుసుకోబోతున్నాం. ఈ కాలంలో గ్రహగతులు ఎలా ఉన్నాయి? కుటుంబం, ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరిస్థితి, విద్య, ప్రేమ జీవితం ఎలా ఉండబోతున్నాయి? ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి? వాటికి ఏమి పరిష్కారాలు ఉంటాయి? అలాగే వినాయకస్వామి ఆశీర్వాదం మీ జీవితాన్ని ఎలా మారుస్తుందో కూడా మనం తెలుసుకుందాం. కాబట్టి చివరి వరకు తప్పక వినండి. మీనారాశి పరిచయం చేస్తే అది ఒక అందమైన ఆధ్యాత్మిక ప్రపంచంలోకి అడుగుపెట్టినట్లే ఉంటుంది. ఈ రాశి జలతత్వానికి చెందింది కాబట్టి వీరి మనసు సముద్రంలా లోతైనది, అలలతో ఊగిసలాడుతూ మార్పులకు లోనవుతుంది. వీరు సహజంగానే కలలతో జీవించేవారు, ఊహాశక్తి గలవారు, ఇతరుల కష్టాలను తమవిగా భావించే సున్నిత హృదయాన్ని కలిగి ఉంటారు. మీనారాశివారు ఎంతగానో దయగలవారు, కాని అదే సమయంలో కొంచెం బలహీనత కూడా ఉంటుంది. ఎందుకంటే వారు ఇతరుల భావోద్వేగాలను తట్టుకోలేరు. ఒక కన్నీటి చుక్క చూసినా బాధపడే స్వభావం వీరిది. వారు సహాయం చేయాలనుకునే మనసుతో ముందుకు వస్తారు, కానీ ఆ సున్నితత్వం వలన కొన్నిసార్లు మోసపోతారు. అయినప్పటికీ వారి హృదయంలో నిండిపోయిన మానవత్వం వారిని అందరినీ ఆకట్టుకునేలా చేస్తుంది. ఈ రాశి వారికి ఆధ్యాత్మికత పట్ల సహజమైన ఆకర్షణ ఉంటుంది. దేవుడిపై విశ్వాసం, మంత్రజపం, ధ్యానం, భక్తిపథం వీరికి ఎప్పటికీ వేరుపడనివి. వీరి మనసు సత్యం కోసం, జ్ఞానం కోసం నిరంతరం తపిస్తుంది. కలలలో మునిగిపోయినా ఆ కలలను సాకారం చేసే శక్తి కూడా వీరిలోనే దాగి ఉంటుంది. కలల పట్ల వీరికి ప్రత్యేకమైన అభిరుచి ఉంటుంది. సంగీతం, చిత్రకళ, సాహిత్యం వంటి రంగాలలో వీరు రాణించగలరు. వారి ఊహాశక్తి వారికి ప్రేరణగా మారుతుంది. అయితే మీనారాశివారు కొన్నిసార్లు అతి భావోద్వేగంతో నిర్ణయాలు తీసుకుంటారు. వాస్తవం కంటే కలల మీద ఎక్కువగా ఆధారపడటం వలన ఆచరణలో ఇబ్బందులు వస్తాయి. వీరికి సరిగా మార్గనిర్దేశనం చేసేవారు ఉంటే వారు జీవితంలో గొప్ప విజయాలు సాధిస్తారు. ఈ రాశివారిలో ఒక ప్రత్యేకత ఏమిటంటే వారు ఎప్పుడూ ఇతరుల కోసం ఆలోచిస్తారు. తమకన్నా ముందుగా ఇతరుల సంతోషం కోరుకుంటారు. ఈ నిస్వార్థ స్వభావం వారిని ప్రత్యేకంగా నిలబెడుతుంది. మీనా రాశివారికి అనుకూలంగా ఉన్నప్పుడు జీవితం చాలా అందంగా ఉంటుంది. వారిలోని ప్రేమ, దయ, సృజనాత్మకత వారిని సమాజంలో వెలుగొందేలా చేస్తుంది. కానీ అననుకూల కాలంలో వారు అయోమయానికి లోనవుతారు. ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. అలాంటి సమయంలో వారిని మళ్లీ లేవదీసే శక్తి వారి భక్తి, ఆధ్యాత్మికత మరియు వారి లోతైన అంతరంగిక శక్తి. కష్టాలు వచ్చినా మళ్లీ పైకి రావటానికి వీరికి సహజమైన శక్తి ఉంటుంది. వారి కలలు చిన్నవైనా పెద్దవైనా అవి వారి జీవితాన్ని ముందుకు నడిపే మార్గదర్శకాలవుతాయి.
మీనారాశి అనేది కేవలం ఒక జ్యోతిష్య రాశి మాత్రమే కాదు, అది ఒక భావోద్వేగ సముద్రం. ప్రేమతో, భక్తితో, ఊహాశక్తితో, సహనంతో నిండిన రాశి. ఈ రాశివారిని కలుసుకున్న ప్రతి ఒక్కరికీ ఒక శాంతి, ఒక ఆప్యాయత అనిపిస్తుంది. వారి సాన్నిహిత్యం మనసుకు నెమ్మదినిస్తుంది. వారి స్నేహం, వారి ప్రేమ, వారి సహాయం ఎప్పటికీ మరువలేనివి. అందుకే మీనారాశి అనేది జీవితంలో ఒక మధురమైన అనుభూతి, ఒక ఆధ్యాత్మిక యాత్ర, ఒక కలల లోకం అని చెప్పవచ్చు.
మీనారాశి వారి గత గ్రహ అనుభవాలను పరిశీలిస్తే అది ఒక పరీక్షలతో నిండిన కాలాన్ని గుర్తుచేస్తుంది. గత కొన్ని నెలలుగా శని దృష్టి మరియు కేతువు ప్రభావం వీరి జీవితంలో ఎన్నో మార్పులను తెచ్చింది. శని అనేది క్రమశిక్షణ, కష్టపాటు, బాధ్యతల గ్రహం. అతని దృష్టి మీనరాశి వారిని ఎన్నో కఠిన పరిస్థితుల్లో నడిపించింది. వారి సహనం, పట్టుదల, శ్రమ అన్నింటినీ పరీక్షించింది. కొందరికి కుటుంబంలో విభేదాలు పెరిగాయి, మరికొందరికి ఉద్యోగ స్థలంలో ఒత్తిడులు అధికమయ్యాయి. ఎప్పటిలా సజావుగా సాగిపోవలసిన పనులు ఆలస్యమయ్యాయి. కృషి చేసినా ఫలితం వెంటనే లభించకపోవడంతో నిరాశ కలిగింది. ఇది కేవలం ఒక శిక్ష మాత్రమే కాదు, జీవితాన్ని లోతుగా ఆలోచించేలా చేసే ఒక బోధన కూడా. కేతువు ప్రభావం వలన చాలామంది మీనరాశివారు అంతర్ముఖులయ్యారు. జీవితంలో ఏమి ముఖ్యమో, ఏమి తక్కువో అనేది అర్థం చేసుకునే దశలోకి వెళ్లారు. కొందరికి ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరిగింది. మరికొందరు మాయలో చిక్కుకుని అయోమయానికి గురయ్యారు. ఈ గ్రహ ప్రభావం వలన కొందరు స్నేహితులను కోల్పోయారు, మరికొందరు కొత్త స్నేహాలను ఏర్పరచుకున్నారు. ఈ మార్పులు మొదట్లో బాధగా అనిపించినా అవి నిజానికి ఆత్మవికాసం కోసం అవసరమైనవి. గురు గతకాలంలో ప్రతికూల స్థానంలో ఉండటం వలన చాలామంది విద్యార్థులు చదువులో కష్టపడ్డారు. ఏకాగ్రత లోపించింది. ఒక పనిపై ఎక్కువ కాలం దృష్టి పెట్టలేకపోయారు. కాని ఈ పరిస్థితులు వారికి ఒక పాఠం నేర్పాయి. సహనం, కృషి, భక్తి ఉన్నప్పుడు మాత్రమే విజయాలు లభిస్తాయని. వ్యాపారం చేసేవారికి కూడా గతంలో అనుకోని నష్టాలు జరిగాయి. కాని ఆ నష్టాలు వారికి వ్యాపారంలో జాగ్రత్తలు ఎలా పాటించాలో, ఏ నిర్ణయం తీసుకోవడానికి ముందే ఎంత ఆలోచించాలో స్పష్టంగా చూపించాయి. ఆరోగ్యపరంగా కూడా గత గ్రహ అనుభవాలు మీనరాశి వారిని కొంత ఇబ్బంది పెట్టాయి. చిన్న చిన్న వ్యాధులు, ఆందోళన, నిద్రలేమి వీరిని అలసటకు గురిచేశాయి. అయినప్పటికీ ఈ అనుభవాలు వారికి ఒక ముఖ్యమైన సత్యాన్ని గుర్తుచేశాయి. శరీరాన్ని, మనసును జాగ్రత్తగా చూసుకోవడమనేది కేవలం అవసరం మాత్రమే కాదు, అది ఒక బాధ్యత. ప్రేమ జీవితం విషయంలో కూడా గతకాలం పరీక్షలతో నిండింది. చిన్న చిన్న అనుమానాలు, అపార్థాలు సంబంధాలను దెబ్బతీశాయి. కాని ఈ అనుభవాలు వారిని మరింత పరిపక్వులను చేశాయి. నిజమైన ప్రేమ అనేది కేవలం మాటల్లో కాదు, విశ్వాసంలో ఉందని వారిని బోధించాయి.
ఇలా చూసుకుంటే మీనరాశి వారికి గత గ్రహ అనుభవాలు మొదట్లో కష్టంగా అనిపించినప్పటికీ అవి వారి జీవితానికి ఒక బలమైన పునాది వేశాయి. ప్రతి సమస్య వెనుక ఒక పాఠం దాగి ఉంది. శని నేర్పిన సహనం, కేతువు చూపిన ఆధ్యాత్మికత, గురువిచ్చిన జ్ఞానం ఇవన్నీ కలిసి మీనరాశి వారి జీవితాన్ని మరింత స్థిరంగా, బలంగా, జ్ఞానవంతంగా మార్చాయి. ఈ అనుభవాలు కేవలం గతానికి చెందినవే కాదు, భవిష్యత్తులో విజయానికి బలమైన ఆధారాలు కూడా.
2025 september 10 నుండి 13 వరకు మీనారాశి వారికి ప్రస్తుత గ్రహగతులు అనేక మార్పులను సూచిస్తున్నాయి. ఈ 4 రోజులలో గ్రహస్థితులు, విశేషంగా చంద్ర, బుధ, శుక్ర, గురు మరియు శని ప్రభావాలు వారి మనోభావాలను, నిర్ణయాలను, పనితీరును ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా చంద్రుడు కర్కాటక రాశిలో సంచారం చేయడం వలన మీనారాశి వారు సాధారణం కంటే ఎక్కువ భావోద్వేగాల్ని అనుభవిస్తారు. చిన్న సంఘర్షణలు కూడా పెద్ద సమస్యలుగా అనిపించవచ్చు. ఇది అనవసర ఆందోళన, కలత, నిరాశకు దారితీస్తుంది. అయినప్పటికీ ఈ కాలం మీరు మీ లోతైన మనోభావాలను అర్థం చేసుకుని ఆత్మనిరీక్షణ చేసే ఒక అవకాశం కూడా. బుధుడు కన్యరాశిలో ఉండటం వల్ల పనుల్లో జాగ్రత్త అవసరం. తీసుకునే నిర్ణయాలలో ఒక చిన్న దోషం కూడా అనవసర సమస్యలకు దారితీస్తుంది. మీరు మాట్లాడే మాటలు, చేసే పని, ప్రతి అంశంలో జాగ్రత్త పాటించడం అవసరం. ఉద్యోగస్తులకు ఈ కాలంలో పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి ఉత్తమ సమయం కాదు. చిన్న పనులను పూర్తి చేయడం, ప్రస్తుత బాధ్యతలపై దృష్టి పెట్టడం మంచిది. వ్యాపారస్తులకు కూడా కొత్త పెట్టుబడులు లేదా ఒప్పందాలను సమీక్షించిన తర్వాత మాత్రమే ముందుకు వెళ్లడం సరైనది. శుక్రుడు తులలో ఉన్న కారణంగా సంబంధాలు మరియు కుటుంబ జీవనంలో కొంత సాన్నిహిత్యం ఉంటుంది. ప్రేమ జీవితం లేదా కుటుంబ సంబంధించిన సమస్యల్లో సహనం, మెల్లగా ఆలోచించడం వల్ల పరిష్కారం వస్తుంది. ఈ కాలంలో అనుమానాలు లేదా చిన్న చిన్న మాటల తగవులు ఉండవచ్చు, కానీ అవి కొద్ది సమయానికే ఉంటాయి. శుక్ర ప్రభావం కాబట్టి శుక్రవారం నుంచి శ్రేయస్కర పరిణామాలు ప్రారంభమవుతాయి. గురు మిథున రాశిలో గర్చించడం వలన విద్య, జ్ఞానం, ఆధ్యాత్మికత రంగంలో అవకాశాలు వస్తాయి. మీనారాశివారు ఆలోచనల్లో సృజనాత్మకత, మౌలికత పెరుగుతుంది. కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలు గమనించబడతాయి. ఈ రోజుల్లో మీరు ఏది నేర్చుకోవాలనుకుంటే దానిలో పూర్తి దృష్టి పెట్టడం ద్వారా మంచి ఫలితాలు వస్తాయి. గురు ప్రభావం వలన భవిష్యత్తు దిశ కూడా సక్రమంగా మారుతుంది. శని ప్రభావం వలన కొన్ని సమస్యలు కొనసాగుతాయి. ముఖ్యంగా ఆర్థిక, ఉద్యోగ సంబంధిత లేదా కుటుంబ సమస్యలు కొద్దిగా ఆలస్యం చేస్తాయి. అయినప్పటికీ శని నేర్పే పాఠం సహనం, క్రమశిక్షణ మరియు స్థిరమైన దృక్పథం. ఈ 4 రోజులలో శనివార ప్రభావం మెల్లగా వ్యక్తిగత, సామాజిక జీవితం, ఆర్థిక పరిస్థితులపై స్థిరత్వాన్ని తీసుకురాగలదు. ఈ ప్రస్తుత గ్రహగతులు మొత్తం కలిపి మీనారాశి వారిని ఒక లోతైన, ఆలోచనాత్మక దశలోకి తీసుకువెళ్తాయి. భావోద్వేగాల్ని అర్థం చేసుకోవడం, జీవితంలోని మార్గాలను పునరాలోచించడం అనవసర ఆందోళనను తగ్గించడం, ఇతరులతో మంచి సంబంధాలను కొనసాగించడం ఈ 4 రోజులలో అత్యంత అవసరం. ఈ కాలంలో సమస్యలు ఎక్కువగా కనిపించినా అవి తాత్కాలికమే. జాగ్రత్తగా, భక్తితో, స్థిరమైన దృక్పథంతో ఎదుర్కొంటే మంచి పరిష్కారాలు లభిస్తాయి. ప్రస్తుత గ్రహగతులు మీనారాశి వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచేలా, బలాన్ని, జ్ఞానాన్ని, క్రమశిక్షణను అందించేలా ఉంటాయి. ప్రతి సమస్య వెనుక ఒక పాఠం, ప్రతి కష్టంలో ఒక అవకాశాన్ని గుర్తించడానికి ఇది సహాయపడుతుంది. ఈ 4 రోజుల భావోద్వేగాలను ముంద్రించగా భవిష్యత్తుకు కావలసిన దిశను సూచిస్తాయి. ఇలాగే ఆత్మవికాసం, భక్తి, జ్ఞానంతో జీవితం ముందుకు సాగుతుంది.
మీనారాశి వారి కుటుంబ జీవితం ఈ రోజులలో ఒక కీలక దశలో ఉంది. ఈ 4 రోజుల్లో చిన్న చిన్న మాటల తగవులు, అప్రతీకృత భావాలు, అనవసర అపార్థాలు కుటుంబ వాతావరణంలో కొంత అసహనాన్ని కలిగించవచ్చు. ముఖ్యంగా పెద్దవారి సూచనలు, నిర్ణయాలు మొదట మనసుకు భారం వలె అనిపించవచ్చు. కానీ అవి నిజానికి మంచి దిశలో తీసుకుని మార్గదర్శకాలు. ఈ సమయంలో మీనారాశివారు మర్యాదపూర్వకంగా, సహనంతో, భక్తిభావంతో కుటుంబ సభ్యులతో వ్యవహరించడం అత్యంత అవసరం. మాటలలో మెల్లగా, కఠినంగా కాకుండా ప్రేమతో, ఆప్యాయతతో అనుసరణ వహించడం వలన అచ్చటికే పరిస్థితులు సానుకూలంగా మారతాయి. చిన్న చిన్న సమస్యలు పెద్దగా పెరగకుండా కుటుంబ సమ్మేళనం, మాటల పరస్పర వినికిడి, ఒక్కరికొకరు అర్థం చేసుకోవడం ద్వారా పరిష్కారం సాధ్యమే. ఈ రోజుల్లో కుటుంబంతో కలిసి భక్తి కార్యక్రమాలు, సాయంత్రం వేళ సరదా, మెల్లని సంభాషణలు, ఒకరికొకరు చిన్న సహాయాలు అందించడం వలన కుటుంబ బంధాలు మరింత బలపడతాయి. ఆరోగ్యం విషయానికి వస్తే ఈ 4 రోజులలో మానసిక ఒత్తిడి, భావోద్వేగ అస్థిరత, శారీరక అలసట, నిద్రలేమి వంటి సమస్యలు ఎక్కువగా ఎదురవ్వచ్చు. మీనారాశివారు సహజంగానే భావోద్వేగ పరులవారు. కానీ ఈ కాలంలో వారి సున్నితత మరింత పెరుగుతుంది. శరీరానికి ప్రతికూలమైన ఆహారం, శారీరక వ్యాయామం లోపించడం, ఎక్కువ పని చేయటం వల్ల తలనొప్పి, మెడలో నొప్పి, కడుపు సంబంధ సమస్యలు రావచ్చు. వీటికి పరిష్కారం భక్తి, ధ్యానం, సాధారణ వ్యాయామం, తేలికైన సతుల్య ఆహారం. ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారం, మెల్లి ధ్యానం, గమనశీల జీవనం పాటించడం ద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించవచ్చు. గణపతిని ఆరాధించడం, ఓం గం గణపతయే నమః మంత్రాన్ని భక్తితో జపించడం ద్వారా ఆత్మవిశ్వాసం, స్థిరమైన మనోభావం వస్తుంది. ఇవన్నీ శరీర, మనస్సు, ఆత్మను సమతుల్యం చేసేవి. ఉద్యోగం మరియు వ్యాపార విషయాల్లో కూడా ఈ 4 రోజులు కొంత సవాలుండే సమయం. ఉద్యోగస్తులు అధిక పనిభారం, డెడ్లైన్స్, పైస్థాయి వాదనలు, సహచరులతో అసహనం వంటి సమస్యలను ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో క్షీణత, ఆందోళన వలన పనులు ఆలస్యం కాకుండా జాగ్రత్తగా ప్రణాళిక చేయటం అవసరం. పెద్ద నిర్ణయాలు ఈ కాలంలో తీసుకోవడం మంచిది కాదు. చిన్న పనులపైన దృష్టి పెట్టి పూర్తి చేయడం ద్వారా ముందుకు సాగండి. వ్యాపారస్తుల కోసం ఈ కాలం కొంత అప్రమత్తత అవసరం.
పెట్టుబడులు, ఒప్పందాలు, కొత్త వ్యాపార నిర్ణయాలు అన్నీ జాగ్రత్తగా విశ్లేషణతో చేయాలి. శుక్రవారం నుండి శ్రేయస్కర పరిణామాలు కనిపిస్తాయి. ఈ 4 రోజులలో ఉద్యోగ సంబంధ సమస్యలకు ఒక ముఖ్య పరిష్కారం ఏమిటంటే సహనం, ధైర్యం, జాగ్రత్త. ప్రతి సమస్యను ప్రతికూలంగా చూడకుండా దానిలోని అవకాశాలను గుర్తించడం అవసరం. మెల్లగా, స్థిరంగా, సమగ్రతతో పనులను పూర్తి చేయటం వల్ల సమస్యలు చిన్నవిగా మారతాయి. వ్యాపారంలో కూడా లాభాలను పెంచే అవకాశాలు కనుగొనవచ్చు. గణపతిని ఆరాధించడం, భక్తితో మంత్రపఠనం చేయటం, ఆత్మీయత పాటించడం ఈ సమస్యలను సులభంగా అధిగమిస్తుంది. ముగించడానికి ఈ 4 రోజులలో మీనారాశివారు కుటుంబ, ఆరోగ్యం, ఉద్యోగ, బార్ వ్యాపార సమస్యలను ఎదుర్కొనే విధానం ఒకటే: సహనం, భక్తి, క్రమశిక్షణ, స్థిరమైన దృక్పథం. ప్రతి సమస్య వెనుక ఒక పాఠం. ప్రతి కష్టం వారి వ్యక్తిత్వాన్ని బలపరిచే అవకాశంగా మారుతుంది. కుటుంబ బంధాలను ప్రేమ, ఆప్యాయత, పరస్పర సహకారంతో మెరుగుపరిచి, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుని, ఉద్యోగ, బార్ వ్యాపార విషయంలో జాగ్రత్త, పర్యవేక్షణ పాటించడం వలన ఈ కాలం సానుకూలంగా, విజయవంతంగా మారుతుంది.
మీనారాశి వారికి ఆర్థిక పరిస్థితి ఈ 4 రోజుల్లో కొంత సవాలు కలిగించేలా ఉంటుంది. అనుకోని ఖర్చులు, చిన్న చిన్న లావాదేవీలలో జాగ్రత్త లేకపోవడం వలన ఆర్థిక ఒత్తిడి పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో అప్పులు, పెండింగ్ బిల్లులు, నష్టపరిహారాలు తలెత్తే అవకాశం ఉంది. అయితే ఈ సమస్యలు తీవ్రమైనవిగా కాకుండా తాత్కాలికం మాత్రమే. ముఖ్యంగా ప్రతి నిర్ణయాన్ని ఆలోచించి, క్రమపద్ధతిగా అవసరమయ్యే సమాచారం సేకరించి తీసుకోవడం వల్ల సమస్యలు సులభంగా పరిష్కరించవచ్చు. ప్రతిరోజూ ఉదయం వినాయకుణ్ణి ప్రార్థన చేయడం, ఓం గం గణపతయే నమః మంత్రాన్ని జపించడం ద్వారా ఆర్థిక ఒత్తిడిని తగ్గించవచ్చు. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులను ప్రారంభించడానికి ముందు జాగ్రత్తగా విశ్లేషణ చేయడం, అప్పులు తీసుకోవడం లేదా ఇవ్వడం వంటి వ్యవహారాల్లో భక్తి, ధైర్యం, జాగ్రత్త పాటించడం ద్వారా లాభాలను పెంచవచ్చు. విద్యార్థుల విషయంలో ఈ 4 రోజుల్లో కొంత ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. కొన్ని పరీక్షల కోసం సన్నద్ధం అవడం, అధ్యయన విషయాలను పూర్తిగా అర్థం చేసుకోవడంలో సమస్యలు, ఏకాగ్రత లోపించడం వంటి సమస్యలు ఎదురవుతాయి. మీనారాశివారు సహజంగానే భావోద్వేగపరులు కావడంతో కొన్ని సందర్భాల్లో ఆందోళన ఎక్కువ అవుతుంది. అయినప్పటికీ ప్రతిరోజూ ఒక ప్రణాళిక ప్రకారం చదవడం, చిన్న చిన్న విరామాలను తీసుకోవడం మరియు భక్తి ద్వారా మనసును ప్రశాంతంగా ఉంచడం ద్వారా ఏకాగ్రత పెరుగుతుంది. గణపతిని ఆరాధించడం, భక్తితో మంత్రపఠనం చేయడం వల్ల చదువులో మంచి ఫలితాలు వస్తాయి. విద్యార్థులు కొత్త విషయాలను త్వరగా అర్థం చేసుకోవడంలో, పరీక్షల్లో సానుకూల ఫలితాలను పొందడంలో గణపతి ఆశీర్వాదం ఎంతో ముఖ్యమైనది. ప్రేమ జీవితంలో ఈ 4 రోజులు కొంత అస్థిరత చూపవచ్చు. మీనారాశివారు సహజంగానే భావోద్వేగపరులు కావడంతో చిన్న అనుమానాలు, అపార్థాలు, మాటల తగవులు సంబంధాల్లో సమస్యలు సృష్టించవచ్చు.
కొన్ని సందర్భాల్లో ప్రేమ సంబంధంలో ఉన్నవారు వాదనలు లేదా అభిప్రాయ భేదాల కారణంగా కలతపడవచ్చు. అయితే ఈ సమస్యలు తాత్కాలికమే మరియు సరైన మార్గంలో పరిష్కరించవచ్చు. సహనం, పరస్పర విశ్వాసం, మాటల్లో మెల్లితనం, ప్రేమలో సహనభావం పాటించడం ద్వారా సంబంధాలు బలపడతాయి. గణపతిని ఆరాధించడం, భక్తితో మంత్రపఠనం చేయడం వల్ల ప్రేమ సంబంధాల్లోని అవిశ్వాసం, అనుమానం తొలగిపోతాయి. ఈ 4 రోజుల్లో శుక్రవారం, శనివారం రోజులు ప్రేమ జీవితం మరింత సానుకూలంగా, సాన్నిహిత్యంతో మారుతుంది. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, చదువులో సమస్యలు, ప్రేమ సంబంధ సమస్యలు వేరే వేరే సమస్యలుగా కనిపించినా వీటికి పరిష్కారం ఒకే విధంగా ఉంది. సహనం, భక్తి, జాగ్రత్త, స్థిరమైన దృక్పథం. ప్రతి సమస్య వెనుక ఒక పాఠం దాగి ఉంటుంది. ప్రతి కష్టం, ప్రతి చిన్న విఫలత జీవితంలో ముందుకు సాగడానికి మార్గదర్శకమవుతుంది. సమస్యలను ఎదుర్కొనడంలో మనసు స్థిరంగా, ధైర్యంగా ఉండడం, భక్తి ద్వారా ఆత్మశాంతిని పొందడం, వివేకంతో నిర్ణయాలు తీసుకోవడం మరియు పరిస్థితులను అర్థం చేసుకోవడం అత్యంత అవసరం. ముగింపు విషయంలో ఈ 4 రోజుల్లో మీనారాశివారు ఆర్థిక సమస్యలను, విద్యార్థి సమస్యలను, ప్రేమ సమస్యలను అధిగమించడానికి భక్తి, ఆత్మవిశ్వాసం, సహనం, క్రమశిక్షణ అనే 4 సూత్రాలను పాటించడం అత్యంత అవసరం. గణపతి ఆశీర్వాదం, విశ్వాసం మరియు మానసిక స్థిరత్వం మీ జీవితంలో విజయాన్ని, ఆనందాన్ని, శాంతిని తీసుకురాగలవు. ప్రతి సమస్యను అవకాశంగా మార్చి ప్రతి కష్టాన్ని విజయంగా పరిష్కరించేందుకు మీరు సిద్ధం కావాలి.
మీనారాశి వారికి వినాయకస్వామి ప్రాధాన్యం ఎంతో విశేషమైనది. ఈ రాశివారు సహజంగానే దయ, కరుణ, ఆధ్యాత్మికతతో నిండిన మనసు కలవారు. కాని వీరికి ఒక లోపం ఏమిటంటే వారు ఎక్కువగా కలలలో మునిగిపోతూ వాస్తవ జీవితంలో ఎదురయ్యే సమస్యలను సరిగా ఎదుర్కోలేకపోతారు. అలాంటి సందర్భాల్లో వారి జీవితంలో శక్తి, స్థిరత్వం, ఆత్మవిశ్వాసాన్ని కలిగించేది గణనాథుడే. వినాయకుడు విఘ్నేశ్వరుడు. ఏ పని మొదలుపెట్టినా తొలుత ఆయనను ప్రార్థించడం మన సంప్రదాయం. ఎందుకంటే ఆయనకు వందనం చేస్తే మార్గంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి, కష్టాలు సులభంగా పరిష్కారమవుతాయి. మీనారాశివారు జీవితంలో ఎదుర్కొనే సమస్యలు ఎక్కువగా మానసికంగా వారిని అలసటకు గురిచేస్తాయి. వారు అంతరంగికంగా బలహీనంగా మారినప్పుడు, వారి ఆలోచనలు గందరగోళంగా ఉన్నప్పుడు గణపతి ఆశీర్వాదమే వారికి మార్గదర్శకమవుతుంది. గణపతి భక్తితో జపించే ప్రతి మంత్రం వారికి ఒక వెలుగు చూపుతుంది. మీనారాశి వారికి వినాయకుని భక్తి ఆర్థిక సమస్యలను సులభంగా అధిగమించేందుకు తోడ్పడుతుంది. ఈ రాశివారు అప్పుడప్పుడు ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోకుండా నష్టపోతారు. కాని వినాయకుడి పూజ చేయడం ద్వారా ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే మనసులో ఓం గం గణపతయే నమః మంత్రాన్ని భక్తితో జపించడం వలన డబ్బు సమస్యలు తీరిపోతాయి. వ్యాపారం చేసేవారు లేదా కొత్త పనులు మొదలుపెట్టేవారు వినాయక చతుర్థి రోజుల్లో లేదా ప్రతి బుధవారం వినాయకుణ్ణి ఆరాధిస్తే అడ్డంకులు తొలగిపోతాయి. ఇది కేవలం ఆర్థిక విషయాల్లోనే కాకుండా ఉద్యోగ సంబంధిత ఇబ్బందులను కూడా సులభం చేస్తుంది. ప్రేమ జీవితం విషయానికొస్తే మీనారాశివారు చాలా భావోద్వేగపరులు. చిన్న చిన్న విషయాలను ఎక్కువగా పట్టించుకోవడం వల్ల వారి సంబంధాల్లో సమస్యలు తలెత్తుతాయి. వినాయకుడు జ్ఞానమూర్తి. ఆయనను ప్రార్థించడం వలన మీలోని అసహనం తగ్గుతుంది, మాటలలో మాధుర్యం పెరుగుతుంది, ఒకరినొకరు అర్థం చేసుకునే శక్తి కలుగుతుంది. ఇది మీ ప్రేమ జీవితం మాత్రమే కాదు, కుటుంబ జీవనానికి కూడా శాంతి, ఆనందాన్ని తీసుకొస్తుంది. విద్యార్థుల విషయానికొస్తే చదువులో ఏకాగ్రత లోపించినప్పుడు, పరీక్షల్లో భయం కలిగినప్పుడు వినాయకుని ప్రార్థన ఒక గొప్ప శక్తిగా మారుతుంది. ఈ రాశి విద్యార్థులు ఎక్కువగా కలలలో మునిగిపోతారు. కానీ చదువులో నిలకడ చూపడానికి వినాయక భక్తి తోడ్పడుతుంది. ప్రతిరోజూ చదువులు మొదలుపెట్టే ముందు గణపతి శ్లోకం ఒకసారి పఠిస్తే వారి మనసు స్థిరంగా మారుతుంది. ఆరోగ్యపరంగా కూడా మీనారాశి వారికి వినాయక భక్తి అవసరముంటుంది. ఆందోళన, భయం, అనిశ్చితి వీరిని ఎక్కువగా వేధిస్తాయి. వినాయకుడు మనసుకు ప్రశాంతతను ఇస్తాడు. గణపతి ధ్యానం, గణపతి జపం చేస్తూ ఉదయం రోజును ప్రారంభిస్తే శరీరానికి శక్తి, మనసుకు శాంతి కలుగుతుంది. ముఖ్యంగా ఓం గం గణపతయే నమః మంత్రాన్ని కనీసం 21 సార్లు జపించడం శ్రేయస్కరం. వినాయకుని పూజను కేవలం ఒక ఆచారమని భావించకుండా దానిని మనసారా చేసుకుంటే అది జీవన విధానమవుతుంది. మీనారాశివారు కొన్నిసార్లు అనిశ్చితిలో చిక్కుకుని ఏ దారి తీసుకోవాలో తెలియని స్థితిలో ఉంటారు. అలాంటి సమయంలో వినాయకుడు వారి ముందున్న మార్గాన్ని ప్రకాశవంతం చేస్తాడు. ఆయన ఆశీస్సులు ఉంటే చిన్న చిన్న కష్టాలు పెద్దవిగా కనిపించవు, పెద్ద సమస్యలు కూడా సులువుగా పరిష్కారమవుతాయి. కాబట్టి మీనారాశివారు ఈ 4 రోజులు మాత్రమే కాదు, ప్రతిరోజూ గణపతిని ఆరాధించే అలవాటు చేసుకోవాలి. వినాయకునికి అర్పించే ఒక్క గజరా పువ్వు, ఒక్క సత్యభక్తి కన్నీటి చుక్క కూడా ఆయనను సంతోషపరుస్తుంది. ఆయన ప్రసన్నతతోనే మీ జీవితం సాఫల్యం పొందుతుంది. మీ కలలు నిజం కావడానికి, మీ ప్రయాణం సులభంగా సాగడానికి వినాయక భక్తి తప్పనిసరి. కాబట్టి ప్రతి ఉదయం గణపతి మంత్రం జపిస్తూ రోజును ఆరంభించండి. మీ జీవితంలో విజయాలు, శాంతి మరియు ఆనందం స్వయంగా చేరుకుంటాయి. ఇవి మన మీనారాశివానికి 2025 september 10 బుధవారం నుండి september 13 శనివారం వరకు RasiPhalalu. కొన్ని రోజులు సవాలు, కొన్ని రోజులు ఆనందం తీసుకురావచ్చు. కానీ సహనం, భక్తి, క్రమశిక్షణ మరియు స్థిరమైన దృక్పథం పాటించడం ద్వారా మీరు ప్రతి సమస్యను సులభంగా అధిగమించగలరు.
కుటుంబం, ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరిస్థితులు, విద్య, ప్రేమ విభాగాల్లో గణపతి ఆశీర్వాదం మీకు మార్గనిర్దేశకమవుతుంది. ప్రతిరోజు ఓం గం గణపతయే నమః మంత్రాన్ని భక్తితో జపించడం వలన జీవితంలో విజయాలు, సంతోషం మరియు శాంతి లభిస్తాయి. AstrologyTopic ఛానల్ వీక్షకులందరికీ ధన్యవాదాలు. ఈ ఫలాలను వినడం ద్వారా మీరు జాగ్రత్తలు తీసుకుని భవిష్యత్తులో సానుకూలంగా ఉండడానికి మార్గం తెలుసుకుంటారు అని ఆశిస్తున్నాం. మీ జీవితంలో గణపతి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మీరు వీడియో చివర దయచేసి మీ విలువైన సలహాలను కామెంట్లో రాయండి. మీ ప్రతిక్రియలు, అభిప్రాయాలు మనకు చాలా ముఖ్యం. తద్వారా మరిన్ని విలువైన రాశి ఫలాలను, సూచనలను మీకోసం తీసుకురొచ్చే అవకాశముంటుంది. ధన్యవాదాలు.